Ongole Mangamuru రోడ్లు మర్రి చెట్టు దగ్గర సంతనూతలపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ కార్యాలయంలో పదహారు మంది లబ్ధిదారులకు వైద్య ఖర్చుల నిమిత్తం ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మంజూరైన ఇరవై మూడు లక్షల యాభై వేల ఎనిమిది వందల పదిహేడు రూపాయల చెక్కులను ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల, గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Song remixed by D J Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం.
మనసులో మెరిసిన మెరుపులు, అనుబంధాల ఆలాపనలు, స్వర్ణమా ఓ సుందరి, లోకానికి వినిపించు నీ మది పాడే రాగాలు, ఓ ప్రియ వధువా చిందులు వేయి.
రండి, మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సమర్పిస్తున్న బ్రైడ్స్ ఆఫ్ ఇండియాతో వేడుక చేసుకుందాం.